పేదల్లారా, వరాలందుకోండి దేవుళ్ళారా.
అందుకోండి పేదల్లారా, వరాలు అందుకోండి దేవుళ్ళారా.
మీరిచ్చిన అవకాశం మా ఎదలో పదిలం,
మీరిచ్చిన అవకాశం మా ఎదలో పదిలం.
మీరిచ్చిన అవకాశం మా ఎదలో పదిలం.
మీరిచ్చిన అవకాశం మా ఎదలో పదిలం.
పల్లె ప్రగతి కోరి కదిలే మన రాష్ట్ర ప్రభుత్వం, పల్లె ప్రగతి కోరి కదిలే మన రాష్ట్ర మన పల్లె ప్రగతి కోరి కదిలే మన రాష్ట్ర ప్రభుత్వం. అందుకో
కోటి పేదల్లారా, వరాలందుకోండి దేవుళ్ళారా.
అరెరే అందుకోండి పేదల్లారా, వరాలందుకోండి దేవుళ్ళారా.
కోటి పేదల్లారా, వరాలందుకోండి దేవుళ్ళారా.
మహిళ సాధికారతకై మహాలక్ష్మి పథకంతో ఆర్థిక సాయమునిచ్చి భరోసాను అందించగా,
ఆర్థిక సాయమునిచ్చి భరోసాను అందించగా, ఆర్థిక సాయమునిచ్చి భరోసాను అందించగా,
గృహజ్యోతి పథకంతో వెలుగులెన్నో పంచంగా, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ ఇవ్వంగా,
వందల యూనిట్ల ఉచిత కరెంటు ఇవ్వంగా, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు ఇవ్వంగా,
యువ వికాసము పేర విద్యార్థులందరికీ ఐదు లక్షల రూపాయల విద్యా భరోసా.
అందుకోండి పేదల్లారా, వరాలు అందుకోండి దేవుళ్ళారా. అందుకోండి
కోటి పేదల్లారా, వరాలందుకోండి దేవుళ్ళారా.
మీరిచ్చిన అవకాశం మా ఎదలో పదిలం,
మీరిచ్చిన అవకాశం మా ఎదలో పదిలం.
మీరిచ్చిన అవకాశం మా ఎదలో పదిలం.
మీరిచ్చిన అవకాశం మా ఎదలో పదిలం.
పల్లె ప్రగతి కోరి కదిలే మన రాష్ట్ర ప్రభుత్వం,
పల్లె ప్రజల కోరికలే మన రాష్ట్ర ప్రభుత్వము.
పల్లె ప్రగతి కోరి కదిలే మన రాష్ట్ర ప్రభుత్వం, పల్లె ప్రగతి కోరి కదిలే మన రాష్ట్ర ప్రభుత్వం, పల్లె ప్రగతి కోరి కదిలే మన రాష్ట్ర ప్రభుత్వం.
ప్రభుత్వము.
ఎన్నెన్నో సంక్షేమ కార్యక్రమాల ద్వారా ఇలా పల్లెల్లో పేద ప్రజల బతుకుల్లో వెలుగుపూలు పోయించాలని ఇవాళ మన పాలమూరు ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి అన్న గారి ప్రజాపాలన వ్యవస్థలో ప్రజల అవస్థలన్నీ తీరాలనేటువంటి సదుద్దేశంతో ఈరోజు మరి గడిచిన సంవత్సరం పరి పరిపాలన గడిచి మరి సంవత్సరం కాలం గడిచిన సందర్భంగా మరి విజయోత్సవ కార్యక్రమాలని మరి పల్లె పల్లెలో మరి అంబరాన్నంటేలా సంబరాలు జరుపుకోవాలి.